పాకిస్తాన్ నేతలు చాలా చిత్ర విచిత్రంగా ఉంటారు. వాళ్ళు చేసే చాలా పనులు, వ్యాఖ్యలు మనకు కోపం తెప్పిస్తుంటాయి. అయితే కొన్నిసార్లు వాళ్ళు చేసే కొన్ని అతి పనులు నవ్వులు కూడా తెప్పిస్తాయి. తాజాగా డబ్బుల విషయంలో పాక్ ఎంపీలు చేసిన పనికి ఓవైపు నవ్వుకుంటూనే ఇంతలా అవినీతికి దిగజారాలా అంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. ఇంతకీ దాయాది దేశంలో ఎంపీలు చేసిన పనేంటి? ప్రజాప్రతినిధుల మీదే పాకిస్తానీయులు ఫైర్ అవ్వడానికి రీజన్ ఏంటి?
పాకిస్తాన్ జాతీయ అసెంబ్లీలో దొరికిన నోట్ల కట్ట. డబ్బు తనదంటే తనదని చేతులెత్తేసిన 12 మంది ఎంపీలు. ఎంపీల తీరుపై సోషల్ మీడియాలో పాకిస్తానీయుల సెటైర్లు. పాకిస్తాన్ దీని గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. నిత్యం ఏదో ఒక వార్తతో మీడియాలో కనిపిస్తూనే ఉంటుంది. ప్రపంచ దేశాలు అభివృద్ధి దిశగా సాగుతుంటే కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుని ఆ దేశాన్ని బంగారుమయంగా మార్చుకోవాలని చూస్తుంటే పాకిస్తాన్ మాత్రం చిత్ర విచిత్రమైన నిర్ణయాలు తీసుకుంటూ తన గోతిని తానే తవ్వుకుంటుంది. కనీసం ఆ నిర్ణయాలు ప్రజలకు ఏమైనా ఉపయోగపడతాయా అంటే అది కాదు. కేవలం రాజకీయ నాయకుల జేబులు నింపడానికి మాత్రమే అవి పనికి వస్తాయి. ప్రజలకు మేలు చేసే నిర్ణయాలంటే అక్కడి ప్రభుత్వానికి పడదు. ఏ ఒక్కటి కూడా అలాంటి నిర్ణయాన్ని పరిపాలకులు తీసుకోరు, తీసుకోలేరు. మరోవైపు ఆర్థిక పరంగా అత్యంత క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటోంది పాకిస్తాన్. పైసలు లేక పక్క దేశాలను అడుక్కుంటుంది. దానికి నిదర్శనమే పాకిస్తాన్ పార్లమెంట్లో జరిగిన ఓ సంఘటన. పాకిస్తాన్ పార్లమెంట్లో ఇటీవల వింత సంఘటనలు జరుగుతున్నాయి. ఆ దేశ జాతీయ అసెంబ్లీలోకి గాడిద ప్రవేశించి కలకలం రేపింది. తాజాగా సభలోని నేలపై పడిన డబ్బు ఎవరిదని స్పీకర్ అడిగారు. తమదే అంటూ 12 మంది ఎంపీలు చేతులెత్తారు. ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. పాకిస్తాన్ జాతీయ అసెంబ్లీలో జరిగిన ఒక సంఘటన నవ్వుకు నోబెల్ బహుమతి ఉంటే అది పాకిస్తాన్ పార్లమెంటుకే దక్కేదని నిరూపించింది. స్పీకర్ సాదిక్ ఎంపీల నిజాయితీకి పరీక్ష పెడదామని గొప్పగా అనుకున్నారు. అయితే అది ఎంత హాస్యాస్పదంగా మారుతుందో ఆయన ఊహించలేకపోయారు. అసెంబ్లీ హాల్లోని నేలపై 5,000 విలువైన 10 పాకిస్తాన్ కరెన్సీ నోట్లు కనిపించాయి. స్పీకర్ అయజ్ సాదిక్ పార్లమెంటు ఫ్లోర్పై పడి ఉన్న ఒక చిల్లర నోట్ల కట్టను చూశారు. అందులో ఏకంగా 10 5,000 పాకిస్తాన్ కరెన్సీ నోట్లు ఉన్నాయి.
ये किसी के पैसे गिर गए, ये को 10-12 हाथ खड़े हो गए। पैसे इतने नहीं है जितने लोगों के हाथ खड़े, ये तो सारे हाउस के हाथ खड़े हो गए। ये thank you जो भी मुझे दे के गया।
जी अली परवेज साहब।
ఎవరి డబ్బు ఇది, దయచేసి చెయ్యెత్తండి అని ఆ నోట్ల కట్టను గాల్లో ఊపుతూ అడిగారు. ఆయన నోటి మాట పూర్తి కాకముందే అదో కబాబ్ దొరికినట్లు ఒక్క సెకండ్లో 12 మంది ఎంపీలు హుటాహుటిన చేతులు పైకెత్తేశారు. ఎంపీల వేగం చూసి స్పీకర్ గారికి నోటమాట రాలేదు. పాక్ జాతీయ అంటే భారతీయ కరెన్సీలో దాదాపు 16,500 విలువన్నమాట. కాగా నోట్లు ఉన్నది 10, మరి యజమానులు ఏకంగా 12 మందా అంటూ కడుపు చెక్కలయ్యేలా నవ్వారు. కాగా ఆ డబ్బు నిజమైన యజమాని అయిన ఇమ్రాన్ ఖాన్ పార్టీ పాకిస్తాన్ తెహ్రీక్-ఈ ఇన్సాఫ్ ఎంపీ మొహమ్మద్ ఇక్బాల్ అఫ్రిదీకి చేరింది. ఆయన అసెంబ్లీ కార్యాలయం నుండి ఆ మొత్తాన్ని అందుకున్నారు. ఈ మొత్తం పాక్ కరెన్సీలో మహా అయితే 2 బిర్యానీ ప్యాకెట్లకు సరిపోతుంది. ఈ క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. పాకిస్తానీలు తమ చట్టసభ సభ్యుల వైఖరిని చీత్కరించుకున్నారు. ఆ నోట్లు తమవేనని చేతులెత్తిన 12 మంది ఎంపీలను పదవుల నుంచి తొలగించాలని కొందరు పాకిస్తానీలు కోరారు. స్పీకర్ షరీఫ్ సోదరుల నుండి వచ్చిన 25 మిస్డ్ కాల్స్ గమనించలేదని మహనూర్ ఆసిఫ్ వెటకారంగా ట్వీట్ చేశాడు. మరొకరు ఎంపీలు లక్షల్లో జీతాలు, ప్రోత్సాహకాలు తీసుకుంటారు, అయినా వారి పరిస్థితి ఇదే అని ట్వీట్ చేశారు. ఇంకొందరైతే ఎంపీల నిజాయితీపై పలు కామెంట్లు చేశారు. వారి నిజాయితీ ఇదేనా అంటూ కొందరు, వారిని సభ నుంచి సస్పెండ్ చేయాలని మరికొందరు వ్యాఖ్యానించారు. ఏదేమైనా ఈ ఘటన దేశ ఆర్థిక పరిస్థితికి, ప్రజాప్రతినిధుల నైతిక విలువలకు అద్దం పడుతోందని నెటిజన్లు విమర్శిస్తున్నారు. పార్లమెంట్లో దొరికిన డబ్బులు కూడా అప్పుగా తీసుకొచ్చినవేమో అని పాకిస్తానీలు వెటకరంగా వ్యాఖ్యానించడం మరో హైలైట్. రజియా సుల్తాన్ అనే ఫేస్బుక్ యూజర్ నవాజ్ షరీఫ్ కుమార్తె మరియం నవాజ్ షరీఫ్ను ఇందులోకి లాగారు. PMLN చాలా పేద పార్టీ, స్పీకర్ వారికి ఆ డబ్బు ఇవ్వాల్సింది, అది మరియం నవాజ్ సన్నబడేందుకు సహాయపడుతుంది అని పోస్ట్ చేశారు. కాగా ఈ నెలలోనే పాకిస్తాన్ పరువు పోయే సంఘటన పార్లమెంటులోనే మరొకటి జరిగింది. పాకిస్తాన్కు చెందిన సెనేట్ కార్యాలయంలో ఇటీవల సమావేశం జరుగుతుండగా ప్రజాప్రతినిధులు తీవ్రమైన చర్చలో ఉండగా అందులోకి అకస్మాత్తుగా ఒక గాడిద వచ్చింది. గాడిద రావడమే కాదు, చట్టసభలో ఉన్న నాయకుల మీదికి దూసుకుపోయింది. దీంతో సెనేట్లో ఉన్నవారు మొత్తం ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యారు. అంతేకాదు, ఏం చేయాలో తెలియక గోచెలు ఊడేదాకా పరుగులు తీశారు. వెంటనే అప్రమత్తమైన భద్రతా సిబ్బంది గాడిదను పట్టుకునేందుకు ప్రయత్నించారు. కానీ గాడిద సిబ్బందిని ముప్పతిప్పలు పెట్టింది. సభలో అటు ఇటు ఇష్టమొచ్చినట్లుగా పరుగులు పెడుతూ పలువురు ఎంపీలను ఢీకొట్టింది. దీంతో పలువురు ఎంపీలు కుర్చీల మీద నుంచి కింద పడితే మరికొందరికి స్వల్ప గాయాలయ్యాయి. చివరకు సిబ్బంది గాడిదను పట్టుకుని బయటకు తీసుకెళ్లడంతో ఎంపీలు ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఎపిసోడ్ మొత్తం సీసీ కెమెరాలో రికార్డైంది.
ఇకపోతే పార్లమెంట్లోకి గాడిద వచ్చిన ఘటనపై సెనేట్ చైర్మన్ యూసఫ్ రజా గిలానీ ఫన్నీగా మాట్లాడారు. జంతువులు కూడా మన చట్టాలలో తమ పాత్రను కోరుకుంటున్నాయని చమత్కరించారు. ఆ వీడియోపై కూడా సోషల్ మీడియాలో తెగ కామెంట్లు వచ్చాయి. గాడిద తన సొంత కుటుంబ సభ్యులు, ఫ్రెండ్స్ను కలిసి వారికి ఏదో చెప్పడానికి వెళ్ళిందని ఒక నెటిజన్ కామెంట్ చేయగా, కుటుంబ సభ్యులను బాగా మిస్ అయిన గాడిద చివరికి తన ఇంటికి వెళ్ళిందని ఇంకో నెటిజన్ కామెంట్ చేశాడు. తన సీటులో వేరే ఎవరో కూర్చున్నారని, అందుకే గాడిద అంత కోపంగా ఉందని మరో యూజర్ చమత్కరించాడు. మరోవైపు గతంలో ఇమ్రాన్ ఖాన్ చేసిన వ్యాఖ్యలను రీపోస్ట్ చేస్తున్నారు. గాడిదపై ఎన్ని గీతలు గీసినా అది జీబ్రాగా మారదని, ఒక గాడిద గాడిదగానే మిగిలిపోతుందని ఆనాడు ఇమ్రాన్ ఖాన్ అన్నారు. అయితే ఈ వ్యాఖ్యలను పాకిస్తాన్ గురించి చేసినవే అని కామెంట్స్ చేస్తున్నారు యూజర్స్.
आप अगर गधे के ऊपर लकीरें डाल दें तो वो जेबरा नहीं बन जाता, वो गधा गधा ही रहता है।
మొత్తానికి పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ అప్పుల మీద నడుస్తుంటే పార్లమెంట్ సభ్యులు మాత్రం ఫ్లోర్పై పడి ఉన్న 16,000 చిల్లర నోట్ల కోసం ప్రపంచం ముందు పరువు మొత్తం పోగొట్టుకున్నారు. పాకిస్తాన్ పరిస్థితి ఇంత దారుణంగా మారిపోయిందని వ్యాఖ్యానిస్తున్నారు. ప్రజలకు రక్షణ కల్పించాల్సిన వారు, మెరుగైన పరిపాలన అందించాల్సిన వారే ఇలా కొట్టుకుంటుంటే ఇక ప్రజల పరిస్థితి ఎలా ఉంటుందని అంటున్నారు.